హాయ్ అండి, welcome to Telugu Inti Vantalu. ఈరోజైతే మనం ఎంతో రుచికరమైన టమాటా రోటి పచ్చడి చేసేసుకుందాం. ఫస్ట్ అయితే మనకు కావాల్సిన టమాటాలు అంటే నేనైతే పావు కేజీ కన్నా కొంచెం ఎక్కువ టమాటాలు, ఒక 100 గ్రాముల పచ్చిమిర్చి, ఒక చిన్న నిమ్మకాయ చింతపండు, ఒక పెద్ద సైజు ఎర్రగడ్డ, తెల్లగడ్డ, జీలకర్ర, అంతేనండి ఈ పచ్చడికి కావాల్సింది. చాలా టేస్ట్గా ఉంటుంది. ఎప్పుడైనా సరే మన నోరు రుచిగా ఏదైనా తినాలనిపించింది, అసలు నోటికి ఏం రుచించట్లేదు అన్నప్పుడు ఈ పచ్చడి చేస్తున్నారంటే కమ్మగా తినేస్తారు. స్టవ్ వెలిగించి ఒక బాండ్లు పెట్టుకొని కొంచెం ఆయిల్ పోసుకొని, ఆయిల్ పెట్టకంగానే మనం తీసుకున్న పచ్చిమిర్చి నీట్గా తొడియాలు తీసి ఇట్లా కడిగేసి ఈ విధంగా వేసేసుకోవాలి. ఇట్లా నూనె వేడెక్కంగానే వేసుకొని కొంచెం అవి చిటపటలాడకుండా మనమైతే వాటికి కొంచెం పచ్చిమిర్చి ఉంటుంది కదా, దానికి సన్నగా గీరలాగా పెట్టేసుకున్న గీతలాగా ఒక పినిస్తోనైనా కత్తితో చాకుతోనైనా దేనితోనైనా సరే ఇట్లా కొంచెం గీతలాగా పెట్టుకున్నామంటే మనం చిటపటలాడకుండా పచ్చిమిర్చి అయితే బాగా ఏగిపోద్ది అనమాట. లేదంటే అవి ఎగిరెగి చిటపట మన మీద పడుతుంటాయండి పచ్చిమిర్చి అయితే. లేదు అంత శ్రమ ఎందుకు అనుకుంటే పచ్చిమిర్చి వేయంగానే ఒక్క సెకండ్ మూత పెట్టారంటే ఆ చిటపటలన్నీ ఆ మూతగా తగిలి పచ్చిమిర్చి అంతా బాగా ఏగిపోద్ది అనమాట. నేనైతే కత్తితో ఊరిని అట్లా సన్న గీట్లాగా పెట్టేసుకొని వేసాను. అందుకనే హ్యాపీగా మూత పెట్టకుండానే చక్కగా పచ్చిమిర్చి అయితే వేయించేసుకుంటున్నాను. ఇట్లా పచ్చిమిర్చి అంతా బాగా వేగిపోగానే మనమైతే టమాటా ముక్కల్ని కొంచెం సన్నగా కట్ చేసేసి పక్కన పెట్టుకోవాలి. టమాటా రోటి పచ్చడి దాంట్లో ఎర్రగడ్డ అంటే ఉల్లిపాయ అండి, మేము ఎర్రగడ్డ అంటాము, దానిని వేసి దంచుకుంటే ఉంటుందండి అసలు ఎందుకులే, ఇంకే కూరలు చేసినా కూడా ఏది దానికి సరి సాటే కావండి, దీన్ని మించింది ఇంకో కూర ఉండదు అన్నట్టు అనిపిస్తుంది అనమాట. అంత బాగుంటుంది. ఈ టమాటా పచ్చడికి ఏంటి ఇంత బాగా చెప్తుంది అని అంటే నేనేం చెప్పలేనండి. మీరు తప్పకుండా ఇట్లా ఒకసారి ట్రై చేసి చూస్తే నేను చెప్పిన మాటలు ఎన్నిటికీ ఒకే సమాధానం దొరికిద్ది అనమాట. అంత రుచి చాలా బాగుంటుంది. అట్లా పచ్చిమిర్చి అంతా పక్కకు తీసి పెట్టేసుకొని మనం టమాటా ముక్కలు కట్ చేస్తాం కదండి, అవన్నీ వేసేసుకొని ఇట్లా ఒక్క సెకండ్ మూత పెట్టడం వల్ల మనకి టమాటా అనేది మూత పెడితేనే బాగా మగ్గిపోద్ది అనమాట. ఎంత బాగా టమాటా గుజ్జులాగా మగ్గిద్దో మనకు అప్పుడైతే టమాటా పేస్ట్ లాగా వచ్చి రుచి ఎక్కువగా ఉంటుంది పచ్చడికి. మనం తీసుకున్న చింతపండు కూడా ఈ టమాటాలు వేసేసి ఇట్లా కొంచెం పసుపు, ఎక్కువ అవసరం లేదండి, ఒక్క అర టీ స్పూన్ పసుపు వేసి కొంచెం మూత పెట్టి మగ్గనిచ్చేసుకుందాం. ఇట్లా చింతపండు కూడా బాగా దీంతో పాటు కలిపేసుకుంటే మనకు బాగా పేస్ట్ లాగా చింతపండు కూడా ఉడికిపోద్ది అనమాట. మనము పచ్చడి రోట్లో వేసుకొని దంచుకోవడానికి బాగుంటుంది, పచ్చడి కూడా టేస్ట్గా బాగుంటుంది అనమాట. ఈ విధంగా చింతపండు కూడా వేసి ఉడకబెట్టేసుకుంటే టమాటాతో పాటు దీంట్లోకి మనం ఒక్క చుక్క కూడా నీళ్ళు పోయాల్సిన అవసరం లేదండి. టమాటాలో వచ్చిన నీళ్ళే వాటర్ సరిపోతుంది అనమాట. మనకైతే దీంట్లో నీళ్ళతో పనే లేదు టమాటా పచ్చడికి.
సంవత్సరం అంతా నిలవ ఉండే టమాటా పచ్చడి ఇంట్లో ఉన్నా కూడా అప్పుడప్పుడు జలుబు చేసి జ్వరాలు వచ్చి కొంచెం నోరుకి ఏం బాగోనప్పుడు ఇడ్లీ దోశలోకే కాదండి, రైస్లకు కూడా చాలా బాగుంటుందన్నమాట. ఇట్లా నాకు నోరు ఎప్పుడు ఏం రుచించినప్పుడు, తినబుద్ధి కానప్పుడు ఈ పచ్చడి చేస్తే ఇంటిలో మొత్తం ఇదే తింటారండి. చాలా బాగుంటుంది. నేను ఎప్పుడెప్పుడు చేస్తానా అని ఎదురు చూస్తుంటారనమాట మా ఇంట్లో వాళ్ళు ఈ పచ్చడిని. ఏ దేంట్లోకైనా అండి, చపాతీ చేసుకున్నా కూడా ఈ పచ్చడి అందులోకి బాగుంటుంది, ఇందులో బాగుంటుంది అని ఏం లేదండి. ఎందులోకైనా ఓకే అంటారనమాట. అంత బాగుంటుంది. ఇట్లా మొత్తం టమాటా కూడా గుజ్జులాగా బాగా ఉడకపెట్టుకోవాలన్నమాట. ఇది బాగా ఉడికిపోతున్నప్పుడు మనకి చింతపండు కూడా దీంట్లోనే బాగా కలిసిపోతుంది. అప్పుడు మనం రోట్లో వేసుకొని ఈజీగా రెండు తిప్పులు అట్లా తిప్పామంటే ఎంత టేస్ట్గా ఉంటుందన్నమాట. ఒక్క సెకండు మనమైతే ఇప్పుడు దీన్ని దించేసి పక్కన పెట్టేసుకుందాం. కొంచెం ఒక సెకండ్ అట్లా చల్లారనిచ్చి ఇప్పుడైతే రోటి దగ్గరికి వెళ్ళిపోదామండి. మనం ఇట్లా రోటిని అంతా శుభ్రంగా చేసి పెట్టుకున్నాక తెల్లగడ్డ, జీలకర్ర అంటే వెల్లుల్లి జీలకర్ర అండి, ఇట్లా వేసి రోట్లో బాగా కచ్చిపిచ్చిగా దంచేసుకొని తర్వాత మనం వేయించి పెట్టుకున్న పచ్చిమిర్చిని కూడా వేసి దంచేసుకుందాం. మరీ మెత్తగా పేస్ట్ లాగా అవసరం లేదండి. అట్లా కావాలనుకుంటే మిక్సీలోనే వేసుకోవచ్చు కదండి. రోట్లో ఎప్పుడు కూడా కొంచెం బరక బరకగా ఉండే పచ్చడిలే చేసుకోవాలి. ఎందుకంటే ఆ పచ్చళ్ళు రోట్లో చేసుకొని తింటుంటే చాలా బాగుంటుంది అనమాట. పచ్చిమిర్చి అయితే కొంచెం బాగా కొంచెం అట్లే ఇట్లాగా కచ్చిపిచ్చిగా దంచేసాక రుచికి సరిపడా ఉప్పు అయితే వేసేసుకుందాం. రుచికి సరిపడా ఉప్పు వేసేసుకొని ఈ విధంగా కొంచెం బాగా అటు ఇటు రోకలతో అట్లా అన్నామంటే మొత్తం కలిసిపోద్ది అనమాట. ఇప్పుడు మనం ఒక పెద్ద సైజు ఎర్రగడ్డ తీసుకున్నాం కదండి, ఉల్లిపాయ ఉండు దాన్ని ఈ విధంగా రాకలతో ఇట్లా కొంచెం మరీ పెద్దగా కాకుండా మరీ చిన్నగా కాకుండా కొంచెం కచ్చిపిచ్చిగా ఈ విధంగా దంచేసుకుంటే సరిపోద్దండి. మరీ ఎక్కువ దంచుకోకర్లేదు. నేనైతే ఎప్పుడు ఇట్లా చేస్తానండి, చాలా బాగుంటుంది. అంతా దంచేసాక మనం ఉడకబెట్టుకున్న టమాటా, చింతపండు గుజ్జు వేసేసుకొని కొంచెం రాకులతో అట్లా ఇట్లా సున్నితంగా తిప్పేమంటే సరిపోతుందండి. ఇంకంతేనండి, ఈ పచ్చడిని మించింది ఇంకోటైతే నాకైతే లేదండి. మీరు ఎట్లా చెప్పాలనుకుంటే టేస్ట్ ఎట్లా ఉందో ఫస్ట్ మీరైతే పచ్చడి చేసేసి టేస్ట్ ఎట్లా ఉందో నాకు కామెంట్ చేయండి. ఖచ్చితంగా అండి, ఇంటి మొత్తం సూపర్గా ఉందనే మిమ్మల్ని అసలు ఎంత పొగుడతారంటే ఈ విధంగా చేసి చూడండి ఒక్కసారి. ఎప్పుడు ఇట్లాగే చేసుకోవాలనిపిస్తుంది. టమాటా పచ్చడి చెయ్యాలి అంటే మీకు ఈ రోటి పచ్చడి గుర్తొస్తుంది. మీరు ఇట్లానే మిక్సీలో చేయాలనుకుంటే రోల్లో చేసే అవకాశం లేని వాళ్ళు కొంచెం బరగ్గా మిక్సీలో మరి బర్రని తిప్పేయకుండా కొంచెం అట్లా అని ఇట్లా తీసేసేయండి. ఇట్లాగే టేస్ట్గా వస్తుంది అనమాట. చూసారు కదా, మీరైతే ఫస్ట్ మన ఛానల్ లైక్ చేసి షేర్ చేసి అట్లనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎంతో రుచికరమైన టమాటా పచ్చిమిర్చి రోటి పచ్చడి రెడీ అయిపోయింది. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ అండి. Thank you for watching.